నా పేరు కిరణ్ అని. I'm from Karnataka and since 2-3 years నుంచి నేను ఇక్కడ హైదరాబాద్లో వర్క్ చేస్తూ ఉన్నా వేరే కంపెనీలో. So in the year 2018 నేను ఇనిషియేటివ్ గురించి థింక్ చేసిన, బట్ 2021 కర్ణాటక నుంచి లాంచ్ చేసినాం. లాంచ్ చేసినప్పుడు ఆల్మోస్ట్ అన్ని స్టేట్స్ నుంచి నాకు మంచి రెస్పాన్స్ వచ్చినది. నేషనల్ మీడియా నుంచి, న్యూస్ ఆర్టికల్స్ నుంచి, ప్లస్ రేడియో మిర్చి, రెడ్ FM లాంటి చాలామంది నన్ను అప్రోచ్ అయ్యి మంచి కాన్సెప్ట్, కొంచెం వైడ్ రేంజ్లో తీసుకొని పోండి అది ఇదని, అండ్ మన లోక్సభ నుంచి సెంట్రల్ మినిస్టర్స్ వీళ్ళందరూ నన్ను అప్రిషియేట్ చేయడం ఇవన్నీ జరిగినాయి. బట్ అప్పుడు 2021లో మేము ఎందుకు డిప్లాయ్ చేయలేకపోయినామంటే కోవిడ్ సిచ్యువేషన్స్ వల్ల కొంచెం ప్రాబ్లమ్స్ ఎక్కువైనాయి అనమాట. అంటే జనాలు బయటికి రాకుండా, ఇంకా I officials like official new ఇది పర్మిషన్స్ అయ్యి అన్నీ లేకుండా, సో మేము కొంచెం ప్రాబ్లమ్స్ అయినాయి అనమాట డిప్లాయ్ చేయడానికి. సో ఇప్పుడు ఆఫ్టర్ 2 years కొంచెం బాగా రీసెర్చ్ చేసి ఇంకొంచెం బాగా డెవలప్ చేసి ఒక 2 in 1 కాన్సెప్ట్లో వచ్చినాం సార్. యాక్చువల్లీ ఈ మషిన్లో 3 ఎడిషన్స్ ఉంటాయి. ఇది ఫస్ట్ ఎడిషన్ అనమాట. ఈ మషిన్లో వేస్ట్ ప్లాస్టిక్ బాటిల్ వేస్తే, అంటే రోడ్ పైన అక్కడిక్కడ పడేస్తూ ఉంటారు కదా, ఆ బాటిల్ మీరు ఇక్కడ వేస్తే స్ట్రే డాగ్ కమ్యూనిటీ డాగ్స్కి అనేది ఫుడ్ అనేది డిస్పెన్స్ అవుతుంది సార్. లేదు కమ్యూనిటీ డాగ్స్కి ఫుడ్ కాదు, నాకు వాటర్ బాటిల్ కావాలన్నా మీరు బాటిల్ వేసి ఈ బటన్ కాకుండా ఈ బటన్ చూస్ చేస్తే వాటర్ బాటిల్ డిస్పెన్స్ అవుతుంది. లేదా డాగ్స్కి ఏమైనా ఫుడ్ ఫీడ్ చేయాలనిపిస్తే ఈ బటన్ ప్రెస్ చేస్తే ఇది ఫుడ్ ఫీడ్ అవుతుంది సార్. మీకు ఒక శాంపుల్ నేను చూపిస్తే ఎలా వర్కౌట్ అవుతుంది. ఇప్పుడు ఇది మాకు రోడ్ పైన మనం వాటర్ తాగిన తర్వాత అక్కడిక్కడ వేస్ట్గా పడేస్తుంటాం కదా సార్, దీంతో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ కాన్సెప్ట్ మొత్తం అదే ప్లాస్టిక్ రీసైక్లింగ్ గురించి. సో ఈ బాటిల్ మీరు అక్కడిక్కడ పడేసే కన్నా ఈ మషిన్లో ఇలా వేస్తే 2 లైట్స్ బ్లింక్ అవుతాయి అనమాట. If in case మీకు ఫుడ్ ప్యాకెట్ కావాలంటే ఫుడ్ ప్యాకెట్ని ప్రెస్ చేస్తే విదిన్ 12 to 15 seconds లోపల ఫుడ్ ప్యాకెట్ అనేది డిస్పెన్స్ అవుతుంది సార్. మీకు ఒకసారి లైవ్ డెమో చూపిస్తాను.
Thank you. So we have Cooper and Snoopy here. Acha, Mama saying bye. Ready? Go and hide it behind, behind, more in the center. Perfect. Stop.
Sir,
So 3, 2, 1, and go.
ఇలాంటి Food packets అనేవి వస్తాయి సార్. ఫర్ ఎగ్జాంపుల్ మనం వాటర్ బాటిల్ వేసి,
Oh.
సో ఇలా వేసిన తర్వాత లైట్స్ బ్లింక్ అవుతాయి సార్. వాటర్ బాటిల్ కావాలంటే వాటర్ బాటిల్ని ఇలా ప్లేస్ చేస్తే వాటర్ బాటిల్ అనేది డిస్పెన్స్ అవుతుంది.
All the pets has to be here at the start point.
జనరల్గా డ్యూరేషన్ అనేది కొంచెం స్లో పెట్టినాం Sir.
We have volunteers here, we have Manasvi and your good name?
ఇలా వాటర్ బాటిల్ dispense అవుతుంది సార్. so మీరు ఈ Water ఫ్రీగా కన్జ్యూమ్ చేయవచ్చు.
Doctor Harsha.
ఏంటంటే Just ఒక 200 ml water bottle ఏంది బయట 10 rupees 20 రూపీస్కి హాఫ్ లీటర్ 1 litre అమ్ముతారు కదా.
Okay. So we have few people here who's going to help you all. Come ahead. All the pets are going to be here.
ఇది మేము Water bottle కంపెనీతో collaborate అయ్యి వాళ్ళ company Promotions లేకుంటే వేరే వాటి వేరే విధానంగా కొలాబరేట్ అయ్యి ఈ బాటిల్స్ని దీంట్లో ఇది చేస్తున్నాం సార్.
You all have to go and hide somewhere there. Maybe in the center. Okay, that side, behind. And call out your baby's name. So the very first one to go and reach the pet parent is the winner.
అంటే ఇది కంప్లీట్గా ఒక CSR activity. so ఈ machines not only in Hyderabad, almost ఒక 15 స్టేట్స్లో deploy చేసేదే plan Sir.
Okay? All the pets are going to be here.
And వేరే వేరే స్టేట్స్లో కూడా మనకు టీమ్స్ ఉన్నాయి and they working to deploy these machines.
There, in the center.
Uses ఏంటంటే సార్, జనరల్గా ఇప్పుడు ప్లాస్టిక్ బాటిల్స్ మనం అక్కడ ఇక్కడ అంటే రోడ్ పైన sometimes ఎక్కడెక్కడనో వేస్తూ ఉంటాము.
Behind this light. Okay, but
అవి ఆ ప్లాస్టిక్ వల్ల చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి.
పొల్యూషన్ అవుతుంది అండ్ ప్లాస్టిక్ పొల్యూషన్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఓషియన్స్లో మనం ఎన్నో ప్లాస్టిక్ బాటిల్స్ చూస్తాము. అవి రీసైకిల్ కావు, ఎన్నో ఏళ్ళ తరబడి అంతే ఉండిపోతాయి. దానివల్ల ఇది పొల్యూషన్కి, అంటే మన నేచర్కి అనేది చాలా ఎఫెక్ట్ అవుతుంది. దాని మూలంగా వచ్చిన సొల్యూషనే ఇది సార్. ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు వాటర్ బాటిల్ వేసిన తర్వాత ఇన్ రిటర్న్ ఏమైనా ఒకటి ఇవ్వాలనే ఒక రీజన్తో ఒక మంచి థాట్, ఒక మంచి ఆలోచన. హవెవర్, అందరికీ యానిమల్స్ అంటే ఇష్టం కాబట్టి, డాగ్స్ అంటే ఇష్టం కాబట్టి ఆ థాట్ వచ్చింది. అంటే ప్లాస్టిక్ బాటిల్ వేస్తే స్ట్రే డాగ్స్కి ఫుడ్ రావాలి అనేది కాన్సెప్ట్ ఈ మషిన్ డిజైన్ చేసుకున్నాం సార్. అండ్ ఎకనామిక్ పరంగా అంటే ఈ మషిన్ని ఇన్స్టాల్ చేసి డిప్లాయ్ చేయడానికి ఒక 70,000 నుంచి 80,000 అవుతుంది. బట్ ఒక సోషల్ యాక్టివిటీ కాబట్టి మా ఎన్జిఓ తరఫున ఈ మషిన్స్ని ఇది చేస్తున్నాం. పెద్ద పెద్ద కంపెనీస్తో మేము ఆల్రెడీ మాట్లాడుతూ ఉన్నాం, కొలాబరేట్ అవుతా ఉన్నాం వాళ్ళతో. సో వాళ్ళు వాళ్ళ సిఎస్ఆర్ యాక్టివిటీస్ నుంచి వాళ్ళు కొంచెం ముందుకు వచ్చి మాకు సపోర్ట్ చేస్తా అన్నారు. సో పెద్ద కంపెనీస్తో కొలాబరేట్ అయ్యి ఈ ఇనిషియేటివ్ని ముందుకి తీసుకొని రావాలనేది ప్లాన్ సార్.
నా పేరు తేజశ్రీ. నేను ఒక మెంబర్ని ఎన్జిఓలో, రాయ్స్టన్ ఫౌండేషన్లో. అండ్ ఈ మెషిన్ కోసం సింపుల్గా చెప్పాలి అంటే ఇది ఒక టెక్నికల్ డస్ట్బిన్ అనమాట. అండ్ ఎలా అంటే మనకి జపాన్లో, చైనాలో ఒక బయట ఎక్కడ చూసినా ఒక టెక్నాలజీ అనేది రోడ్ పైన ఉంటా ఉంటుంది. మన ఇండియాలో కూడా అది ఇంప్లిమెంట్ చేద్దామని మన కిరణ్ రాయ్స్టన్ ఈ ఐడియా అన్నది మన దీనికి తీసుకొచ్చారు. సో దీనివల్ల ఉపయోగం ఏంటంటే, ఒకటి రీసైక్లింగ్, అంటే ఒక ఎన్విరాన్మెంట్ అంతా కూడా మనం హెల్దీగా, హ్యాపీగా ఉంచుతాము. ప్లాస్టిక్ అన్నది ఒక్కసారి భూమిలోకి వెళ్ళిందంటే అది చాలా ఇయర్స్ వరకు అలానే భూమిలోనే ఉండిపోతుంది. అది డిస్పోజ్ అవ్వదు అనమాట ఎర్త్లో అన్నది. సో ప్లాస్టిక్ అన్నది మనకి రీసైకిల్ అవ్వాలి. అండ్ ఆల్సో దాని ద్వారా మనకి ఏమైనా బయటికి రావాలి. వీధిలో ఉన్న కుక్కలకి, ఇండీస్ అంటే ఇండీస్ అని పిలుస్తాం మనము, వాటన్నిటికీ ఫుడ్ రావాలి. అండ్ ఆల్సో మనుషులకి కూడా వచ్చేది సమ్మర్, సమ్మర్ అనే కాదు, రోడ్డు పైన చలివేంద్రాలు ఇవన్నీ ఉంటాయి. సో చలివేంద్రాలన్నీ కొంచెం హైజెనిక్ ఉండవు. అంటే కుండల్లో వాటర్ పెట్టేస్తారు, ఎవరు పడితే వాళ్ళు బాటిల్స్ తీసుకుంటూ వెళ్తారు, గ్లాస్తో వాటర్ తీసుకుని వెళ్తూ ఉంటారు. సో ఇది ఎలా అంటే ఒక ప్యాక్డ్ బాటిల్లో ఒక వాటర్ అన్నది బయటకు వస్తుంది. సో చాలా హైజీన్ ఉంటుంది అండ్ ఆల్సో హెల్దీ వాటర్ ఉంటుంది. మన కుక్కలకి హెల్దీ ఫుడ్ అనేది ప్రొవైడ్ చేస్తుంది ఈ మెషిన్.
అందరికీ నమస్కారం. నా పేరు doctor Srinivas Reddy Kanuganti and last 5 to 6 years నుంచి నేను హైదరాబాద్లో Hermione Duncan and Reddy foundation తరఫు నుంచి, it's a non profit organization, stray డాగ్స్కు, stray క్యాట్స్కు, stray యానిమల్స్కు feeding చేశాము. అండ్ జిహెచ్ఎంసీ తోటి వాటర్ బౌల్ ప్రాజెక్ట్ కూడా చేశాము, watering all the dogs during the summer time అనమాట. తర్వాత కోవిడ్ టైంలో చాలా మటుకు 2020 అండ్ 2021లో డాగ్ ఫీడింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాము. అండ్ దాంతో పాటు ఆ ఫౌండేషన్తో పాటు Feeding programs and water bowl projects ఉన్నప్పుడు మెడికల్ ట్రీట్మెంట్ అవసరం పడింది. ఆ టైంలో వేరే హాస్పిటల్స్, సిటీలో ఉన్న హాస్పిటల్స్ దగ్గరికి మా స్ట్రే డాగ్స్ను తీసుకెళ్లే వాళ్ళము. సో ఆ ఎక్స్పీరియన్స్ తోటి అనిపించింది, ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఒకటి హైదరాబాద్లో ఉంటే బాగుండు అని. ఎందుకంటే మేము తీసుకుపోయినప్పుడు ఆ ప్రొసీజర్స్ మేము ఏవైతే అడిగామో, కావాల్సి అనుకున్నామో అవి దొరకలేదు. సో ఆ ఐడియా వచ్చినప్పుడు సెవెన్ ఓక్స్ పెట్ హాస్పిటల్ అనేది పుట్టింది. So that is where we started focusing on that, and ఒక multi speciality hospital with oncology, radiology, orthopedics అన్ని డిపార్ట్మెంట్స్ ఉండేలాగా ఒక హ్యూమన్ హాస్పిటల్ లాగా క్రియేట్ చేద్దామని స్టార్ట్ చేశాము. సో లాస్ట్ వన్ ఇయర్ నుంచి దాని మీద వర్క్ చేసుకుంటూ ఇప్పుడు జనవరి 2024లో సెవెన్ ఓక్స్ పెట్ హాస్పిటల్లో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఓపెన్ చేస్తున్నాము. ఆల్మోస్ట్ ఒక 20,000 స్క్వేర్ ఫుట్ బిల్డింగ్లో అన్ని డిపార్ట్మెంట్స్ ఉంటాయి. బోర్డింగ్ ఉంటుంది, గ్రూమింగ్ ఉంటుంది, పెట్ కెఫే ఉంది, డయాగ్నాస్టిక్ సెంటరు అన్నీ పెట్టి స్టార్ట్ చేస్తున్నాం. అండ్ అగైన్ జనవరి 2024లో స్టార్ట్ చేస్తున్నాం.